Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన recipe restaurant style veg noodles. నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి, యాస్టీజ్గా మీకు రెస్టారెంట్లో తిన్న ఫీలింగే అనిపిస్తుంది. ముందుగా బౌల్ తీసుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుని వాటర్ కాచుకోవాలి. ఆ తర్వాత నూడిల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. మనకి నూడిల్స్ అనేవి ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. కంప్లీట్గా బాయిల్ చేసుకుంటే మీకు మెత్తగా అయిపోయి తినేటప్పుడు టేస్టీగా అనిపించవు. ఇప్పుడు ఇలా బాయిల్ అయిపోయిన వాటిని ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుని దాంట్లోకి ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. మనకు ఆనియన్స్ అనేవి కొద్దిగా మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తురిమినటువంటి క్యారెట్, అలాగే క్యాప్సికము వేసుకోవాలి. మనకి వెజ్జీస్ అనేవి కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, త్రీ ఫోర్త్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవాలి. మనకి రోడ్ సైడ్ అయితే మొత్తం ఫ్రై చేసేస్తాడండి. అదే రెస్టారెంట్లో అయితే మనకి అంత ఫ్రై అవ్వవు, అవి హాఫ్ బాయిల్డ్ లాగానే అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి నూడిల్స్ అనేవి యాడ్ చేసుకుని మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. రెస్టారెంట్ ఫీల్ రావాలి అంటే కనుక మన వెజ్జీస్ అనేవి త్రీ ఫోర్తే ఫ్రై అవ్వాలండి. మనకి నూడిల్స్ కూడా కంప్లీట్గా బాయిల్ చేయకుండా వేసాం కదండి, మనకు ఆ ఫ్లేవర్ అనేది ఈ విధంగానే వస్తుంది. రెస్టారెంట్లో నూడిల్స్ ఒకలాగా ఉంటాయి, రోడ్ సైడ్ నూడిల్స్ ఒకలాగా ఉంటాయండి. రెండింటికి అస్సలు సంబంధం ఉండదు. ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా one tablespoon red chilli sauce, one tablespoon soya sauce, అలాగే one tablespoon tomato ketchup అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంతకు మించి ఇందులో మనం ఇంకేమీ యాడ్ చేయట్లేదండి, ఇవి మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మీలో ఎంతమంది రెస్టారెంట్లో నూడిల్స్ ఇష్టపడతారండి? నాకైతే వెజ్ నూడిల్స్ దాంట్లోకి హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్ ఆర్డర్ చేసుకుంటే చాలా చాలా ఇష్టం అండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక half tablespoon black pepper powder అనేది కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే షుగర్ అండి. ఒక వన్ టేబుల్ స్పూన్ షుగర్ అనేది కూడా యాడ్ చేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. షుగర్ షుగర్ వేస్తే స్వీట్ అయిపోతుందేమో అంటారు, కానీ ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మనకి రెస్టారెంట్ స్టైల్ అనిపించాలంటే షుగర్ కంపల్సరీ యాడ్ చేయాలండి. ఇంకేముంది, వేడి వేడి రెస్టారెంట్ స్టైల్ వెజ్ నూడిల్స్ మన ఇంట్లోనే. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.